Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెడీ అయిపోయామండి, వెళ్తున్నాం అనమాట. ఇప్పుడైతే టైం అయితే 4 అయింది. రెడీ అయిపోయాను నేనైతే. చరిష్మా యశ్వితకి లేపుతుంది, చూపిస్తాను చూడండి. మా లగేజ్ బ్యాగ్స్ ఫైనల్లీ ఇదిగోండి. చరిష్మా రెడీ అయిపోయింది, చిట్టికి లేపుతూ ఉంది. చిట్టికి మెల్లిగా లేపింది. చిట్టికి ఇప్పుడైతే రెడీ చేయాలి. హాయ్ ఫ్రెండ్స్, రెడీ అయిపోయాము. చరిష్మా రెడీ అయిపోయింది. 4:20 అయిందనమాట. స్టార్ట్ అయిపోయాము. ఇవి లగేజ్లు.
వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, బాగుంటుంది.
మా ఎదురింటి అంకుల్దండి డ్రీమ్ ఆటో అనమాట ఇది కదా uncle? Green auto, dream auto అండి, స్పెషల్ ఆటో అనమాట. స్పెషల్ ఆటోలో వెళ్తున్నాం. <laughs> మా మైసూర్కి ఫస్ట్ ఆటో గ్రీన్ ఆటో.
ఇంకా ఫ్రెండ్స్ మార్నింగ్ మార్నింగే ఇంకా ఎదురింటి అంకుల్ ఉన్నారు కదా, నేను డ్రాప్ చేస్తాను అనేసి అన్నారండి. మా నైట్ నార్మల్గా మాట్లాడితే సరేలే అని చెప్పేసి అయితే ఇంకా అంకుల్ చేత డ్రాప్ చేయించుకున్నాం అనమాట. ఇంకా మార్నింగ్ 4:20 అలా అవుతుందండి స్టార్ట్ అయ్యాము. 5కి అనమాట మాకు ట్రైన్. ఇంకా మైసూరు రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామన్నమాట. చూడండి మార్నింగ్ వ్యూ అనమాట, ఎంత బాగుంది. నార్మల్గా కూల్గా ఉంటుంది అది. ఇంకా మార్నింగ్ టైంలో కదా చాలా అంటే చాలా చలిగా ఉందన్నమాట. ఇంకా అయితే కింద ఇంకా రైల్వే స్టేషన్ లోపలికి వెళ్ళడానికి ఇది దారిలో, ఇది ఎప్పుడు నేను రాలేదు, బయట నుంచి తీసుకెళ్తారు. ఈసారి అయితే ఈ తిన్నగా తీసుకెళ్తున్నారనమాట. వెళ్తూ ఉన్నాము. అంతా చాలా డీసెంట్గా నీట్గా ఉంది.
కనిపించట్లేదు, టోపీ జారిపోతుంది ఫ్రెండ్స్. బట్ ఇప్పుడు ఎక్కేయడానికి టైం లేదు, వెళ్ళాలి, టైం అవుతుంది. చిట్టికి ఫుల్ కప్పేసాను అనమాట.
ఇవి ఎక్కటానికి స్టెప్స్ లేవు కానీ బట్ ఎక్కేటప్పుడు అలసిపోతున్నాండి, ఫుల్ అప్ అనమాట.
Mysore junction, Mysore. So friends, మాదైతే D8 అనమాట. ఇంకా D3 దగ్గర ఉన్నాము. నడిపిస్తూ ఉన్నారండి, నడలేకపోతూ ఉన్నాను. ఇక్కడ మైసూర్లో ఒక ట్రైన్ ఎక్కి బెంగళూరుకి వెళ్ళి అక్కడ మళ్ళీ బెంగళూరులో ఒక మనకు డైరెక్ట్ ట్రైన్ అనమాట. అందుకే ఇక్కడైతే 5 కండి మైసూర్లో. అలసిపోతూ ఉన్నాం. ఇంకా D5లో ఉన్నాము. మంది D8 రిజర్వేషనే, వెళ్తున్నాను.
సో ఫ్రెండ్స్ మేమైతే ఎక్కాల్సిన కోచ్ అయితే రీచ్ అయిపోయామన్నమాట. ఇంకైతే ఎక్కుతున్నాము. ఇంక ఇక్కడ నుంచి వెళ్ళాలి, వెళ్ళాక ఇంకా వేరే ట్రైన్ ఎక్కాలండి. యశ్విత్ అయితే సైలెంట్గా ఉందన్నమాట, ఏం అల్లరైతే ఏం చేయలేదు. మార్నింగే లేచాను, చక్కగా ఉందన్నమాట. ఇంకైతే ఇవి ఇంకా సిట్టింగ్ కదా, కూర్చున్నాము. 3 అవర్స్ అండి, బెంగళూరుకి వెళ్ళాలి కదా. ఇంకా 5 కూర్చున్నాము, 8:30 ఆ టైంకి అయ్యేసరికి దిగామన్నమాట. ఇంకా అందరం కూర్చున్నాం. మన పక్కనే తెలుగు వాళ్ళు ఉన్నారండి.
సో ఫ్రెండ్స్, మన తెలుగు వాళ్ళు ఇక్కడ కృతిక, హారిక, హాయ్ చెప్పండి.
హాయ్ చూడు, నువ్వు చెప్పు. హాయ్. నీ వీడియోలే చూస్తాను, నీ వీడియోలే చూడు చూడు.
చూసారా ఫ్రెండ్స్, ఫేస్ ఎంత డల్గా అయిపోయిందో. నైట్ పడుకునేసరికి 1 అయిపోయింది అనమాట. ఇంకా మార్నింగ్ మళ్ళీ 3కి లేచాము. అక్కడే 2 అవర్స్ పడుకున్నాను అనమాట. అందుకే అంత డల్గా ఉన్నాను. ఫుల్ నిద్ర వచ్చేస్తుందండి. నిద్ర వస్తుంది బట్ పడుకోలేకపోతున్నాను, సిట్టింగ్ కదా, అందుకే ఇంకా నిద్ర అయితే పట్టడం లేదు.
సో ఫ్రెండ్స్ దిగిపోయామన్నమాట. ఆ ట్రైన్ ఇంక వేరే ట్రైన్కి అయితే వెళ్తున్నాము, వెళ్ళాలి. వెళ్తున్నారు. దిగాము, ఫస్ట్ ట్రైన్ దిగాము, ఇంకా సెకండ్ ట్రైన్ ఎక్కాలి. కేఆర్పురం ఇది. ఇప్పుడు టైం అయితే 8:45 అయ్యింది. అదిగోండి 8:45.
ఇంకా కృష్ణరాజాపురంలో దిగాము, 8:45 అయ్యింది. అసలు మేము ముందు తత్కాల్ చేసుకున్న టికెట్ ఏంటంటే 8 అవర్స్ లేట్ అని చెప్పేసి మెసేజ్ వచ్చింది. ఇంకా మా హస్బెండ్ మాకు ఏమీ చెప్పకుండా నెక్స్ట్ వేరే ట్రైన్కి అప్పుడే ఇంకా స్పెషల్ ట్రైన్ ఉండే చేసి ఒక సర్ప్రైజ్ అయితే ఇచ్చారనమాట. ఏంటి ఆ సర్ప్రైజ్ అనేది ముందు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మేము టికెట్ చేసింది ఒక ట్రైన్, మా హస్బెండ్ మమ్మల్ని తీసుకెళ్ళింది ఒక ట్రైన్ అనమాట. అట్లా జరిగింది. చూశారు కదా, SMVT అనేసి ఒక పెద్ద రైల్వే స్టేషన్ అండి. బెంగళూరుకే చాలా పెద్ద రైల్వే స్టేషన్, చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత రష్గా ఉందో, ఫుల్ రష్ అనమాట. ఇంకా కింద నుంచి పైకి వచ్చాము. చాలా పెద్ద రీసెంట్గా కట్టారండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా వెళ్తూ ఉన్నామన్నమాట. ఏంటి సర్ప్రైజ్ అని తెలియదు. మా హస్బెండ్ అయితే నీకు ఒక సర్ప్రైజ్ ఉంది అనేసి అంటున్నారు, బట్ ఏంటి అనేది అయితే చెప్పడం లేదు. సరేలే ఏంటి అనేది నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఇలాంటి సర్ప్రైజ్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏమో ఏంటో ఉంటుంది కదా అనుకున్నా. ఇంకైతే ఫైనల్లీ వచ్చేసాము.
సో ఫ్రెండ్స్ మేము ఎక్కబోయే ట్రైన్ అయితే ఇదేనమాట.
ఇంకా ట్రైను లేట్ అయ్యింది, మెసేజ్ వచ్చింది అన్న విషయం నాకైతే తెలియదు అనమాట.
బెంగళూరుకి చాలా పెద్ద రైల్వే స్టేషన్ ఇదేనంటే SMVT.
మొత్తం లాస్ట్లో చెప్పారండి. ఇంకైతే మేము ఎక్కాల్సిన ట్రైన్ ఇదేనమాట.
పట్టుకోవచ్చు చెల్లి బరువు బ్యాగు ఇవన్నీ
వచ్చేసాము. ఇంకా మా కోచ్ వెతుక్కుంటున్నాం అనమాట. ఇదిగోండి చూడండి, మేము ఎక్కే ట్రైన్ అనమాట ఇది. ఓకే అనేసి తీసాను అలాగా.
చూడు చూడు చిట్టి వచ్చేసాం. అదైతే H1 అనమాట. వెళ్తూ ఉన్నాం. సో ఫ్రెండ్స్ మా హస్బెండ్ నాకు ఇచ్చిన సర్ప్రైజ్ ఏంటంటే ఫస్ట్ ఏసీ బుక్ చేశారండి. ఫస్ట్ ఏసీ బుక్ చేశారు. సో ఫ్రెండ్స్ ఇటేం లేదు దారి, తెలిసే వాళ్ళకైతే తెలుస్తుంది, తెలియ వాళ్ళకైతే చూపిస్తున్నాను. నేను కూడా ఫస్ట్ ఏసీకి ఫస్ట్ టైం ఎక్కుతున్నా. ఇదిగోండి, వామ్మో చిన్న రూమ్ లెవెల్లో ఉందన్నమాట.
పెట్టుకోవడానికి ఉంది బ్యాగ్ పెట్టు.
ఇందో నేను బయటకు వెళ్ళి వస్తాను.
ఫస్ట్ ఏసీ ఫెసిలిటీస్ అనమాట. మా చరిష్మా అప్పుడే పెట్టేసింది. ఇక్కడ కూడా ఇది ఉంది మిర్రర్,
నేను మీద వచ్చి అంటే నాకు ఇష్టమైంది.
ఫుల్ డోర్ అనమాట. మనం డోర్ క్లోజ్ చేసుకోవచ్చు. ఇంకా అయితే
నేను మీదకి వెళ్తున్నా, సారీ.
ఇట్లా ఈ విధంగా ఉంది ఫస్ట్ ఏసీ అనమాట.
ఇంకా ఈ రూమ్కి
చూడండి రూమ్స్ వైజ్ అనమాట.
అమ్మ నేను చూసుకోవచ్చు ఇక్కడ. హాయ్ హాయ్, వినిపించడంలే. ఇది కదా మన రూమ్.
బాగుంది. ఫస్ట్ టైం తినేసి నేను ఎక్కడము
ఈ ట్రైన్ అనుకోలే, రూమ్ అనుకున్నా first.
ఫస్ట్ AC.
Hi, hello, good morning.
Friends Mallika chicken biryani అనమాట, చాలా ఫేమస్ అండి.
ఇదే చికెన్ రా, ఇదే చికెన్.
చికెను ఒక చికెను రెండు మటనా, ఒక చికెను రెండు మటన్ తీసుకొచ్చారండి మా హస్బెండ్. బాగుంటుంది అనమాట బెంగళూరుకే.
కవర్ వేసుకో,
మళ్ళీ ఒక కవర్ తీసుకో.
తింటావా? బయట తిందురా. ఎందుకు
హస్బెండ్ అయితే మల్లిక మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ అండి. ఇదైతే మల్లిక మటన్ బిర్యానీ. ఇంకొక డబ్బా చిన్న డబ్బా అక్కడ ఉంది కదా, అదైతే చిల్లీ చికెన్.
నేనే సర్దాను దాంట్లో.
అసలు
ఫస్ట్ వేసి మంది లాస్ట్ బట్ వన్. చిట్టి
చెప్తేనే
చిట్టి ఇదిగో చరిష్మా ఇక్కడ ఉంది.
అది ఇచ్చి పెట్టే నాకు ఒకసారి నా వాట్సాప్ చేస్తాను, ఆన్లైన్ అవుతుంది నాకు తెలియదు.
బదిరిపో.
ఓకే, నాకు వాట్సాప్ చెప్తా.
ఇలా ఉంటుంది ఫస్ట్ ఏసీ. అంతా విండోస్ ఒక సైడే ఉన్నాయి, రూమ్స్ అనమాట.
అదే నాకు వాట్సాప్ చేయి, నేను వీడియో
చరిష్మా పడుకోవడానికి రెడీ అయిపోయిందండి. సో ఫ్రెండ్స్ నేనైతే సర్ప్రైజ్ అయ్యాను, బాగుంది కూడా. ఈ జర్నీ ఒక డిఫరెంట్ అనమాట, డిఫరెంట్ వస్తున్నాను. సో ఫ్రెండ్స్ నైట్ అయితే ఫుల్ నిద్ర అస్సలు లేదు కదా ఫ్రెండ్స్. 11 ఎక్కాక 11కి ఇలా పడుకున్నానండి. లేచేసరికి 2:30 అయిపోయింది అనమాట. ఇప్పుడైతే తినాలి, ఇంకా బిర్యానీ ఉంది, తినేసి అయితే మళ్ళీ పడుకోవాలి. అస్సలు అంటే అస్సలు ఓపిక కూడా లేదండి, అందుకే వీడియో కూడా తీయలేదు. చూసారు కదా ఫుల్ టైర్డ్ అనమాట, అస్సలు అవ్వడం లేదు నాకైతే మాత్రం.
నేను ఎప్పుడు అడుగుతూ ఉంటానండి మా హస్బెండ్కి, నాకు ఫస్ట్ ఏసీ చూడాలని ఉంది, ఒకసారి టికెట్ చెయ్యనేసి. ఎప్పుడు కూడా ఖాళీ ఉండదంటండి, అవి విఐపీస్ అంట, ఎమ్మెల్యేలు వాళ్ళ కోసం రిజర్వ్గా ఉంటాయంట కదా. ఇంకా మ్యాక్సిమం ఎప్పుడు ఖాళీ ఉండవు. ఇంకా ఎప్పుడైతే అది లేట్ అని మెసేజ్ వచ్చింది, ఇంకా కరెంటు రిజర్వేషన్ ఖాళీ ఉందంట. ఇంకా కరెంట్ రిజర్వేషన్ ఖాళీగా ఉండటం వల్ల చేశారంట. ఇలాంటివన్నీ మా హస్బెండ్కి అయితే మంచి బాగా ఎక్స్పీరియన్స్ అండి, చేస్తూ ఉంటారు. ఇంకా మేము ఇబ్బంది పడకుండా ట్రైన్ లేట్ అయిందనే విషయం మాకు తెలియకుండా సర్ప్రైజ్ ఇస్తూ అయితే చేశారు, వెంటనే చేశారనమాట.
అందులో ఫస్ట్ ఏసీ ఖాళీ ఉండడం వల్ల చేశారండి. మ్యాక్సిమం ఎప్పుడూ కూడా టికెట్ చేస్తామని ఎప్పుడు ముందు నుండి చేసినా కూడా ఫస్ట్ ఏసీ మ్యాక్సిమం ఖాళీ ఉండవు, చాలా తక్కువ ప్లేసెస్ ఉంటాయి. అందులో చాలా పెద్ద పెద్ద విఐపీలు ఉంటాయి కాబట్టి మ్యాక్సిమం దొరకదు. ఈసారి అయితే నా లక్ అనమాట, ఎప్పటి నుంచో చెయ్యాలనుకుంటున్నాను, చేసేసాను అనమాట. ఫస్ట్ ఏసీ అంటే అమౌంట్ ఎక్కువే, బట్ అలాగే సేఫ్టీగా ఉందండి. పిల్లలతో వచ్చినప్పుడు అయితే ప్రశాంతంగా బ్యాగ్స్ అవి పోతాయి అని పడుకుంటాం కదా, ఆ భయం ఏమీ లేకుండా చక్కగా లాక్ వేసుకొని రూమ్లో ఇంట్లో ఉండేటట్టుగా ఉంటుందన్నమాట. నాకు చాలా బాగా అనిపించింది. ఇంకైతే వీళ్ళిద్దరు చూసారు కదా, పైకి ఎక్కిపోయారనమాట. తండ్రి కూతురు ముచ్చట్లు అయితే పెట్టుకుంటున్నారు. నాకైతే చాలా బాగా అనిపించింది. ఎప్పుడైనా ఒకసారి వీళ్ళుంటే ఎక్కండి ఫస్ట్ ఏసీ, పర్వాలేదు బాగుంది. మ్యాక్సిమం టికెట్స్ దొరకవు అంటారు.
వీళ్ళిద్దరైతే ఇక్కడ ఆడుకుంటాను, ఆడిపిస్తుంది వాళ్ళ అక్క చెల్లికి. ఆయన గొప్ప సిన్సియర్ అండి, వేసుకుంటారు. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైం 6:30 అయిందనమాట ఈవినింగ్. గూడూరు జంక్షన్కి అయితే వచ్చాము. గూడూరు జంక్షన్కి అయితే వచ్చాము ఫ్రెండ్స్. ఇక్కడ ఫుల్ వర్షం పడింది కదా, మొత్తం వర్షంతో నిండిపోయింది. ఇది గూడూరు జంక్షన్. మన వీడియో గూడూరు వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. గూడూరు సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉన్నారా? గూడూరు.
ఇంకా మనం ట్రైన్లో కూర్చొని ఒక సుద్దాన ఉంటామా? ఉండము, ఏదో ఒకటి తీయాలి. అందులో బాగా అనిపిస్తుందండి. అప్పుడప్పుడే మొలకెత్తుతున్నాను అనమాట పొలంలో మొలకలు, చాలా బాగా అనిపిస్తుంది అనమాట. చూసారు కదా, నేను నైట్ లెగ్సాను అనమాట మధ్యలో. చూడండి, ఫుల్ లాక్ వేసుకొని చక్కగా అసలు రూమ్లో మన ఇంట్లో ఉన్నట్టుగా అనమాట. పైన కింద లాక్ వేసేసి అయితే చక్కగా హ్యాపీగా పడుకున్నాము. బ్యాగ్స్ పోతాయి టెన్షన్ లేదు, మనకు బయట సౌండ్ డిస్టర్బెన్స్ ఏమి ఉండదండి. చక్కగా ప్రశాంతంగా ఉంది. అసలు బయట ఛాయ అయినా వచ్చినా కూడా అంత ఎక్కువ సౌండ్ ఏమి వినిపించట్లేదు, జస్ట్ ఛాయ్ వచ్చింది అనే విషయం అయితే తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ ఏసీకి కూడా చక్కగా ఎవరు ఏం రావట్లేదండి. ఛాయ్ అనేసి సమోసా సమోసా పడుకోనివ్వరు కదా, అలా ఏమీ లేదనమాట.
10:44 అయిందనమాట నైట్.
ఫుల్ డీసెంట్గా డిసిప్లైన్గా చక్కగా సైలెంట్గా అయితే ఉందనమాట.
చూడండి ఎంత నీట్గా ఉందో అసలు. ఎవరి రూమ్లో వాళ్ళు ఉన్నారనమాట.
చూసారు కదా ఎంత నీట్గా ఉందో.
ఫుల్ సేఫ్టీ అండి.
వెళ్ళినప్పటి నుంచి లాస్ట్ వచ్చినప్పటి నుండి వెళ్ళేంత వరకు చాలా నీట్గా ఉందండి.
ఎవరిది వాళ్ళు లాక్ కూడా వేసుకోవచ్చు.
మధ్య మధ్యలో వచ్చి వాళ్ళు క్లీన్ చేస్తూ వెళ్తున్నారు.
చూడండి ఫ్రెండ్స్,
నెక్స్ట్ ప్రతి రూమ్కి అదే ఎవరు వాళ్ళకి డస్ట్బిన్స్ పెట్టేశారనమాట.
మా ఆయన నాకు సర్ప్రైజ్ ఇచ్చారనమాట.
ఇంకా అంతా అయితే బాగుంది. ఫుడ్ వేడి చేసుకోవటానికి కూడా ఉందండి, హీటర్ ఉంది. లోపల అంతా ఫెసిలిటీస్ అయితే అంతా బాగున్నాయి అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే వైజాగ్ వచ్చామన్నమాట. టైం అయితే 6 అయింది కరెక్ట్గా, 5:50 అయిందనమాట. వైజాగ్ వచ్చాము. మా హస్బెండ్ కాఫీ తీసుకురమ్మంటే తీసుకొచ్చారండి. చల్లగా అయిపోయింది, అది చరిష్మా తాగుతుందనమాట. సో ఫ్రెండ్స్, వైజాగ్ దగ్గరలో ఇంకొక 5 మినిట్స్ అనమాట ఉన్నాము. మొత్తానికైతే వెళ్ళిపోతున్నాం. చూడండి వెళ్ళేంత వరకు కూడా ఎంత నీట్గా ఉందో అసలు, చాలా బాగుంది. జర్నీ అయితే హ్యాపీగా అయిపోయింది. మన చిట్టికి చూపిస్తాను చూడండి. చూడండి చిట్టి చిట్టి చిటిలు చిటిలు వచ్చేసాం విజయనగరం, మేము వచ్చేసాం విజయనగరం. ఈ స్టేషన్ శ్రీకాకుళంలో దిగడానికి అవ్వలేదన్నమాట, విజయనగరంలో దిగుతాను.
చెప్తుంటే.
వచ్చేసాం విజయనగరం అయితే వచ్చేసాం. ఫైనలీ సేఫ్గా అయితే రీచ్ అయిపోయాం. విజయనగరం అయితే వచ్చేసాం. క్లైమేట్ ప్రస్తుతానికైతే చిన్న చినుకులు పడుతున్నాయి.
ఇంకా ఊరు వస్తే ఆ ఆనందమే వేరు కదా, అసలు చాలా హ్యాపీ అనమాట. ఇంకైతే వెళ్తూ ఉన్నాము. అసలు ఊరు ఎందుకు వచ్చాము అనేసి అని అడిగితే చాలామంది కామెంట్ బాక్స్లో కమెంట్ చేశారు, పాపకి అన్నప్రాషన్ కోసం అనేసి. బేబీ గర్ల్కి 7th మంత్లో చేయరు కదండి, 9th మంత్లో అన్నప్రాసన చేస్తారు. అన్నప్రాసన అయితే కాదనమాట.
హీరో వస్తుండండి, హీరో కోసం లైక్ వేసుకోండి. హీరో వస్తుండి, హీరో చూడండి చూడండి హీరో. రోడ్డు ఏమి మళ్ళీ పోయిందేటి మా రోడ్డు.
తీసి వదిలేశాడు అదే.
ఎంతైనా మన ఊరు వచ్చేస్తే మన ఊరు గాలి అసలు అసలు వేరు వాతావరణం. నిజం. బురద.
రెడీ చేస్తాను బా.
మరి ఏంటి ఇంకానా?
ఇంకైతే టిఫిన్ కోసం అనేసి ఒక దగ్గర ఆగేసి ఇంకా టిఫిన్ చేసేసి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా ఆంధ్ర స్టైల్లో ఇడ్లీ, సాంబారు, ఇంకా పూరి కూర అన్నీ చక్కగా లాగించేసాం. చాలా రోజులు అవుతుంటుంది కదా మన ఆంధ్ర ఫుడ్ తిని తిని. ఇంకా నెక్స్ట్ అలా అదే విధంగా చాలా క్లైమేట్ కూల్గా ఉందండి, వర్షం పడుతుంది మేము వచ్చేసరికి. అందుకే ఇంకా చాయ్ కూడా వేడివేడి చాయ్ కూడా తాగేసి అయితే ఇంకా చక్కగా స్టార్ట్ అయిపోయాము. జర్నీ అయితే చాలా హ్యాపీగా జరిగింది. యశ్విత కూడా ఏం అల్లరి చేయలేదండి. చూసారు కదా ఎంత సైలెంట్గా ఉందో, బుద్ధేనండి, ఇంకా అల్లరి ఏం చేయదనమాట. తాగుతుంది, తింటుంది, పడుకుంటూ ఉంటుందన్నమాట. ఇంతకీ ఎందుకు వచ్చావక్క ఊరు అనేసి మీకు ఇంకా అనుకుంటున్నారు కదా, ఏం అనుకోకండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చెప్తానమాట. ఈ వీడియోలో చెప్తే మీకు నెక్స్ట్ వీడియో అంత ఇంట్రెస్ట్గా అనిపించదు కాబట్టి నేను నెక్స్ట్ వీడియోలో చెప్దాం అనుకుంటున్నాను. ఈ ఒక్కసారికి అయితే మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఎందుకు వచ్చాననేది ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో అయితే ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. నా కోసం వెయిట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటే నేను డైలీ ఇలానే వీడియోస్ పెడుతూ ఉంటానన్నమాట. ఇంకైతే పైనాపిల్ సీజన్ అనమాట, సీతంపేట రోడ్లో అనమాట ఇవి. పళ్ళు మంచి సీజన్. ఇక్కడ అడిగామండి, చేంజ్ లేకపోవడంతో వాళ్ళ దగ్గర ఫోన్పే లేదంటే మళ్ళీ వెళ్ళిపోయాము అక్కడ నుంచి, వేరే దగ్గర తీసుకున్నాము. ఈ రోడ్డు మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది, సీతంపేట రోడ్డు అండి. చాలా చూడండి, చాలా అంటే చాలా బాగుందన్నమాట. రోడ్డు, చెట్లు అంతా కూల్గా ఉంది క్లైమేట్, వర్షం పడుతుండే. ఇంకైతే జర్నీ అయితే చాలా సాఫీగా జరిగింది. ఇంకా సీతంపేట సంత ఉందనేసి అంటే అలాగ సంతలోకి వెళ్ళి కొందామని చెప్పేసి అయితే సంతలోకి అయితే వెళ్ళామన్నమాట. మా చరిష్మాస్కి సంత చూపిద్దామనేసి, తనకు ఫస్ట్ టైం అండి. చూసారు కదా పైనాపిల్ శాఖ కుప్ప కుప్పేసి ఉన్నారనమాట.
100 రూపీస్కి 12 ఇలాగా తీసుకొచ్చామండి. చాలా బాగున్నాయి, తీయగా ఉన్నాయి, చాలా టేస్ట్గా ఉన్నాయి, చాలా చవకగా అమ్ముతున్నారు. సీజనల్ కదా, ఇవి కొండపైన పండిస్తారనమాట. చాలా అంటే చాలా అసలు ఇప్పుడు పైనాపిల్ సీజన్ అనమాట. అందుకని మొత్తం సంత అంతా చూడండి, మొత్తం ఎత్తేసారు. సండే సంత అనుకుంటా ఇది.
రా, మొత్తం సంచి మొత్తం కొన్నాను.
సో ఫ్రెండ్స్, వీడియో చాలా లెంత్ ఎక్కువ అయిపోతుంది అనమాట, అందుకని చెప్పేసి కొద్దిగా పెట్టానండి. ఇంకా మీకు లెంత్ ఎక్కువైనా సరే బోర్ వచ్చేస్తుంది అలా అని చెప్పేసి అయితే ఇంకా నేను తక్కువ పెట్టాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా ఎందుకు ఊరు వచ్చామనేది అయితే ఉంటుందన్నమాట. దానికోసమైనా వీడియో చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా పెడతాను ఫ్రెండ్స్.
చిట్టుకి వీళ్ళకి ఇచ్చేస్తాను, ఇచ్చేసి వెళ్ళిపోతాను చిట్టుకి.
ఫైనల్లీ మా ఫ్రెండ్కి కూడా కలిసేసాను అనమాట దారిలో, ఇంకా వాళ్ళ ఇల్లు కదా. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye friends.